You see how meditation అనే పదము కంప్లీట్గా అర్థం చేసుకోకపోతే ధ్యానంలో కూర్చుంటాము, నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తాము, ఇర్రెగ్యులర్గా చేస్తాము. నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తామంటే మన ధ్యాన అనుభవంని విన్నదో చదివిందో వాళ్ళ ధ్యాన అనుభవాలతో పోల్చుకుంటుంటాం. ఎప్పుడైతే మనం ధ్యాన అనుభవాలను పోల్చుకుంటుంటామో మన నెక్స్ట్ సిట్టింగ్ ఆఫ్ meditation కుదరదు. వానికేమో అదేమో ఆస్ట్రల్ ట్రావెల్ అయిందంట, నాకేమో అయితలేదు. వానికేమో 20 రోజుల్లో కూర్చుంటే వాడు అన్నం మీద ఇంతలేడంట, నేనేమో ధ్యానంలో కూర్చుంటే నాకు ఇంకా ఎక్కువ ఆకలి అవుతుంది. ఏంద్రా భయ్, నాకేమో ఖర్చు అవుతుంది, వానికేమో ఖర్చు తగ్గింది. meditation ఎందుకు అంటున్నామంటే 1995లో the agenda was ఒక సగటు మనిషికి ధ్యానం. We are in 2024. ఆ ధ్యానము అనే పదం మీద స్పష్టత రావాలి, అవగాహన రావాలి, పరిపూర్ణత రావాలి. ఇప్పుడు 1995 నుంచి 2024 వరకు ఎంతో కొంత మనం ఎదిగామా లేదా టైంలో? మన బాడీ ఏమో 2024లో ఉంది, మైండ్ మాత్రం ఇంకా 1995లో, 1990లో, 1970లో ఉంది. ఎందుకంటే అప్పుడు ఇన్నదే మనకు డెఫినేషన్, నిర్వచనం ఆఫ్ meditation, not 2024 upgraded నిర్వచనం ఆఫ్ meditation లేదు. సో my point is, మీరు ఏ గురువు దగ్గర పోయి ధ్యానం చేస్తారా మీ ఇష్టం, ఏ పుస్తకాలు చదువుతారో మీ ఇష్టం, ఎవరితో వాస్తవాలతో సాంగత్యం చేస్తారో మీ ఇష్టం. నా పాయింట్ ఏంటంటే ఈ మూడిట్లో కంటిన్యూటీ ఉండాలా. రోజుకు ఒక దగ్గర విత్తనం నాటి గంటకు తీసి ఇంకొక దగ్గర నాటి, ఇంకొక దగ్గర తీసి ఇంకొక దగ్గర నాటి, మీ కన్ఫ్యూజన్ని సిస్టమ్ కన్ఫ్యూజన్ అనకండి. మన క్లారిటీ ఎట్లయితే సొసైటీ క్లారిటీ అవుతుందో, మన confusion should not become the confusion of the society. That is what I wanted to tell about what total meditation is all about. మళ్ళీ ఏం చేయాలి సార్ అంటారు. ఏం చేయాలన్నందుకనే ఈరోజు కంప్యూటర్ తెచ్చుకున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి నమ్మింది ఏంటి అంటే, నమ్మింది కాదు, స్టడీ చేసింది. First we were reading entire Osho set, oh 200 books తిప్పేస్తే. ఎందుకంటే మనిషికి ఏదన్నా ఒక సిస్టంలో ఉన్న పాజిటివ్ చెప్తేనేమో పోలరైజ్ అయిపోయి, ఏంది సార్ మీకు ఎట్లా ఎట్లా కనపడేది, మాకు ఇట్లా కనపడుతుంది అంటారు. పాజిటివిటీ మాట్లాడితేనేమో నెగిటివ్గా అర్థమవుతుంది. పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది, న్యూట్రల్ ఉందని చెప్తేనేమో మీరు చాలా కష్టమైన చెప్తున్నారు సార్, ఇవన్నీ చేతనే అయితే మాకు ఈ జీవితం సరిపోతుందా అంటారు. దీనికి మాకు 96లో ఫస్ట్ బ్యాచ్కి పత్రి గారు ఒక కాన్సెప్ట్ చెప్పేవారు. చాలామంది అడుగుతుంటారు, గురువు శిష్యుల సంబంధం ఏంటి, బిఏ మాస్టర్ ఎందుకు అన్నాడు సారు, అది ఇది అని అడుగుతుంటారు. మాకు ఒకటే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఒక మాట చెప్తే తక్కువ చెప్పారు అంటారు, ఒక మాట చెప్తే తక్కువ చెప్పారు అంటారు, రెండు మాటలు చెప్తే చాలా ఎక్కువ చెప్పేశారు సార్ అంటారు. మళ్ళీ మాటలలో ఒకటిన్నర మాట మాట్లాడలేం కదా, మాట్లాడచ్చా? దాని తర్వాత ఫోర్త్ ప్రిన్సిపల్ వస్తుంది, The remaining 90 to 100% journey to meditation life ఎట్లా అంటే, ఒకడు అంటాడు ధ్యానం చేస్తే కష్టాలే రావు కదా సార్, ధ్యానం చేస్తున్నప్పటికెళ్ళి ఊరికే తలనొప్పులు వస్తున్నాయి సార్ అంటాడు. నేను అంటున్నా, నీకు ధ్యానం చేస్తే కష్టాలు రావని ఎవడు చెప్పిండ్రా బాబు అంటే, అప్పుడు ఆడు క్వశ్చన్ వేసుకుంటాడు. అప్పుడు వరకు క్వశ్చన్ కూడా వేసుకుంటాడు. అప్పుడు వరకు డైనమిక్గా ఉంటాడు. ఏయ్ నేను రోడ్డు మీద ప్యాంప్లెట్లు పంచుతారా పోయి, నేను pyramid కట్టిస్తారా పోయి అంటాడు. ఎప్పుడైతే నీ రాడార్లో లేని ఒక కష్టం వచ్చిందో నీకు తెలిసిపోతుంది ధ్యానం కంటిన్యూ చేస్తావా కంటిన్యూ చేయవా అని. మీరు ఏ సంస్కృతినైనా చూసుకోండి, ఏ మాస్టర్నైనా చూసుకోండి, ఎవరు ఆటోబయోగ్రఫీ అయినా చదవండి, ధ్యానం చేస్తే మీ జీవితంలో మిమ్మల్ని ఏవైతే మీ కాళ్ళు చేతులు కట్టేసి మీకు కష్టాలు అనిపించేవి, ఆబ్స్టకల్స్ అనిపించేవి, హిండ్రెన్సెస్ అనిపించేవి, రెసిస్టెంట్లు అనిపించేవి, ఇవన్నీ ఎదుర్కోవడానికి శక్తినిచ్చేది ధ్యానము. అవి మీకు రావు అని ఎవడైతే చెప్తాడో అవి రాను అన్నప్పుడు ధ్యానం చేయడం ఎందుకు? కష్టాలే రావు, వచ్చినా మీకు కొబ్బరికాయ కొట్టినా, మీకు కొబ్బరికాయ కొడుతున్నా కష్టాలు రావు అని చెప్పిర్రు, ఇక కష్టాలు రావు, ఇంకా నేను కొబ్బరికాయ కొట్టాల్సిన అవసరం లేదు కదా. Yes sir no? Then why you have to meditate for the next sitting? Obstacles, limitations, డిఫికల్టీస్ని ఎదుర్కోవడానికి ఛార్జ్ అయితే అవుతారు మీరు. కొన్నిసార్లు ఆ ప్రాబ్లమ్స్ మీకంటే పెద్దగా అయ్యి మిమ్మల్ని చిన్నగా చూపెట్టచ్చు. కొన్నిసార్లు అది పెద్దగున్నా ఆ ప్రాబ్లం కన్నా మీరు పెద్దగా అయిపోయి దాన్ని చిన్నగా చూడొచ్చు. You got the point? That is why this is very practical process is known as meditation.